మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణవన్నోతః సేదసాదనం శిశీధగణపతే గణేష్పరామాః విప్రవథం కవీనాం నర్తే ప్రక్రియతే కించనారే మహామర్కం మఘవన్ చిత్రమత్స్య ధికియానో మఘవన్నాధమానాం సఖే మోచపశుపతే సఖీనామ సత్యష్మాధత్తే జరాధరారే అస్మాన్ శుభేషు బలింద్రమూర్తే విష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణः దేవరార్ధేశ్వరవరాకల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రభవాదే కుంభోద్వేగే భరతవర్షే భారతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యే ఈశాన్యా మధ్యప్రదేశే లక్ష్మీర్నివాస రాజశ్యామలా సహిత శ్రీనాగామలింగేశ్వర పంచాయతనాలయం మండపే సమస్త బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమాన సస్యే ప్రభవాదే భవతీనామ సంవత్సరే అద్య ప్రాతఃకాల సంకల్పితః ప్రకారాహంత్వేన శ్రీమాన్ శ్రీమతః దూదివంశోద్భవాయ సుమన్నామధేయస్య నవమవార్షిక సమాప్తే దశమవార్షిక ఆగతాహంత్వేన శ్రీరాజశ్యామలార్చన పూజాఖ్యయామహం కుర్యాత్. ఓం శ్యామలాంబికాయే నమో మహాదేవ్యే నమో మృదున్యే నమః స్వాహానిన్యే నమః తేజసాంగులాయ నమః ఆదిత్యే నమః హిరణ్యరూపిణ్యే నమః యజ్ఞాయ నమః యజ్ఞమయాయ నమః దీప్రానందాధిపతయే నమః మహాతేజస్వినే నమః బలాయ నమః బలప్రదాధాయ నమః హిరణ్యరేతస్యే నమః మంగళవాహిన్యే నమః హిరణ్యవర్ధనాయ నమః మహాతేజసాంబులాయ నమః చతుర్భుజాయ నమః చతుర్హస్తాయ నమః చతురాంగలోకాయ నమః మహాతేజస్వినే నమః శ్యామలాంబికాధిపతి దేవతాయ నమో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షరాంజలిం సమర్పయామి. కర్పూరమంగళ నీరా శ్రీరాజశ్యామలాంబికాదేవతాభ్యాయ నమో నమః. కర్పూరమంగళ నీరాజనదీపం దర్శయామి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా, ఈ ఛానల్ వీక్షిస్తున్న సభ్యులకందరికీ కూడా, సుమన్ టీవీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, మరియు దూది సుమన్ గారు చైర్మన్ అయినటువంటి వారు, వారి కుటుంబ సభ్యులు మరియు సుమన్ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు వారికి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ యొక్క ఛానల్ గారు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలను తయారు చేస్తూ, ఒక విధంగా చెప్పాలి అనంటే ఆధ్యాత్మికంగా, లౌకికంగా అన్ని వర్గాలలో కూడా విజయకేతన స్థాపించుకుంటూ ఎదుగుతున్నటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభ ఆశీస్సులు. ఇలానే వారు ఎప్పటికీ కూడా ఎదుగుదలతో ఉండాలని 8 కోట్ల సబ్స్క్రైబర్స్తోని 150 ఛానళ్లను స్థాపించి 150 వర్గాల విభజనాలతో ఎంతోమంది విలేకరులను కూడా తయారు చేస్తూ ఎన్నో అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాలను కూడా చేస్తున్నటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా ధన్యవాదములు. ఇలా మరి ఎన్నో కార్యక్రమాలు తయారు చేస్తూ విజయకేతనాన్ని పలుకుతూ విజయవంతంగా భారతదేశంలో నర్సంపేట గ్రామంలో కూడా సత్కానిక విజయకేతను కూడా స్థాపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము ఎప్పటికీ ఎల్లవేళలుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు, దూదె సుమన్ వారి కుటుంబ సభ్యులకందరికీ, అంతేకాకుండా ఇందులో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యులకు, ప్రతి ఒక్క విలేకరులకు ఆ అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు. నా పేరు వెన్నంపల్లి నిశాంత్ శర్మ, నర్సంపేట శ్రీ రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుని, ఫౌండర్ అండ్ చైర్మన్, మరియు రాజశ్యామల సహిత శ్రీ నాగామృత లింగేశ్వర పంచాయతన ఆలయ స్థాపకుణ్ణి మరియు అర్చకుణ్ణి. స్వస్తి.